నమస్తే, గుంటూరు జిల్లా కొల్లిపర మండలం హనుమాన్పాలెంలో ఉన్నాం. ఆయన నాలుగు ఎకరాల్లో జామ తోట సాగు చేస్తున్నారు. దాంట్లో వచ్చే లాభాలు ఏంటి, నష్టం ఏంటి, దాంట్లో ఉన్న లోటుపాట్లు ఏంటి, నేను మనం రైతు జాస్తి సుధాకర్ గారిని అడిగి తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన rythunestham family channel subscribe చేయకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. నమస్తే సుధాకర్ గారు, ఎన్నాళ్ళు అవుతుందండి మీరు తోట వేసి?
నమస్కారం అండి. ఐదు సంవత్సరాలు అవుతుందండి.
మొక్క ఎక్కడ తీసుకొచ్చారు?
మొక్క వచ్చేసి మనం జంగారెడ్డిగూడెంలో చాలా నెంబర్ ఆఫ్ నర్సరీస్ ఉంటాయండి. అక్కడ వచ్చి తైవాన్ వెరైటీస్, ఓన్లీ జామ, నిమ్మ, మామిడి, తైవాన్ వెరైటీస్ అన్ని రకాలు ఉంటాయండి. అక్కడ తెచ్చుకున్నాం.
దీంట్లో ఏ వెరైటీ తీసుకున్నారు మీరు?
మేము దీంట్లో వచ్చేసి పింక్ తీసుకొచ్చామండి, తైవాన్ పింక్.
Taiwan pink. మిగతా వాటికి తైవాన్ పింక్ ఏంటి తేడా?
మనకి మార్కెటింగ్ వచ్చేసి అమ్ముకునే వ్యాపారస్తులు కానీ కొనే కస్టమర్స్ కానీ పింక్ బాగా లైక్ చేస్తారండి.
తైవాన్ పింక్ ఎక్కువ లైక్ చేస్తారు. ఎన్ని మొక్కలు పట్టినాయండి ఎకరాకి?
ఎకరాకు వచ్చేసి వెయ్యి మొక్కలు పట్టినాయి.
వెయ్యి మొక్కలు. ఎంత గ్యాప్ పెడతారు మొక్కకి? మొక్క ఆరు ఎనిమిది సైజులో గ్యాప్ పెడతారు.
ఆరు ఎనిమిది పెడతామండి.
మొక్క నాటిన దగ్గర నుంచి మనకు దిగుబడి తీసుకోవడానికి ఎన్నాళ్ళు పడుతుంది?
మొక్క నాటిన తర్వాత నుంచి మనకు ఆరు నెలల నుంచి దిగుబడి వచ్చిందండి. ఆరు నెలలకి వచ్చేసి మొక్క త్రీ ఫీట్ హైట్ పెరిగిద్దండి. మొక్కకు వచ్చేసి ఒక పది కాయలు ఇరవై కాయలు పడతాయి. అదే సంవత్సరం దాటిన దగ్గర నుంచి మొక్క ఇలా విడ్త్ కానీ కమ్ముకుంటది.
కమ్ము కమ్ముకుంటుంది.
మొక్క చాలా పెరిగిద్ది. హైట్ వచ్చేసి ఐదు నాలుగు అడుగులు ఐదు అడుగులు పెరిగిద్ది. విడ్త్ వచ్చేసి నాలుగు అడుగులు పెరిగిద్ది. మనకు వచ్చేసి మొక్కకి మినిమం వంద నుంచి రెండు వందల కాయల వరకు హీల్డింగ్ వస్తుంది.
ఇప్పుడు మొక్క నాటే ముందు మీరు దుక్కులో ఏమన్నా ఎరువులు వేస్తారా, లేదంటే డైరెక్ట్ ఏమైనా నాటేస్తారా?
పశువులు కంపల్సరీగా అండి, ఏ రైతైనా సరే కంపల్సరీగా మనకి జామ తోట వేసే ముందు దుక్కిని దుక్కి చేసుకొని పది టక్కులు పశువుల ఎరువు, గొర్రెల ఎరువు, ఎవరికి అందుబాటులో ఉన్న వాళ్ళు నాటు బలం తోలుకొని వేస్తారండి. ఆమదపిండి, వేపిండి, ఆమదపిండి వేపిండి లాంటివి కూడా మొక్క పెట్టేటప్పుడు గుంతలో వేసి వేస్తారు.
ఫర్టిలైజర్స్ ఏమన్నా వేస్తారా?
ఎందుకంటే మొక్క చిన్న మొక్క కొంచెం అది ఆహారం పెరిగేటప్పుడు ఆహారం కావాలి కాబట్టి దానికి గుంతలో కొంచెం ఆమదపిండి కానీ వేపపిండి కానీ వేస్తాం.
వేరే ఫర్టిలైజర్స్ ఏమైనా?
వేరే వేయకూడదండి. అది వేరు వ్యవస్థ వచ్చేసి మన వెంట్రుకలాగా ఉంటుందండి, చిన్న వేరు వ్యవస్థ. మనం పొటాషు, సూపర్ ఫాస్ఫేట్, యూరియా లేదా పద్నాలుగు ముప్పై కాంప్లెక్స్లు ఏ ఎరువు వేసినా కూడా ఆ నా ఆ వేరు వ్యవస్థకి కొంచెం డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే అన్ని మొక్కలు పోవు, వెయ్యి మొక్కల్లో రెండు వందలు మూడు వందల మొక్కలు చనిపోయినా మనకు డ్యామేజ్గా, నష్టమేగా.
ఓకే, అంటే నాటిన దగ్గర నుంచి మీరు కొంచెం పెరిగిన తర్వాత అది చిగురు అది వచ్చిన తర్వాతే వేస్తారు ఎరువులు.
భూమి భూమి పై నుంచి ఇస్తాం. వాటరింగ్ ఇచ్చినప్పుడల్లా వాటర్తో పాటు అప్పుడు ఎరువు ఎరువులు వేసి ఒక నెల దాటినాక వయసు మనం మొక్కను భూమిలో పెట్టినాక నెల వయసు దాటిన తర్వాత నుంచి ఇచ్చుకుంటే ఎరువులు బాగుంటుంది.
ఏం ఎరువులు ఇస్తారండి?
దీనికి వచ్చేసి యూరియా, పొటాషు పద్నాలుగు ముప్పై ఐదు లేదా కాంప్లెక్స్లు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఇరవై ఇరవై ఏదో ఒకటి ఎకరాకు వచ్చేసి ఒక కట్టన్నర జస్ట్ అట్లా మొక్క కొద్ది ఆహారం దాని ఫుడ్ ఫుడ్డింగ్ కోసం అంతే, పెరగటం కోసం మూడు పంతొమ్మిది.
ఇప్పుడు మీకు ఆరు నెలల తర్వాత దిగుబడి వస్తుంది అంటున్నారు కదా, ఆరు నెలలు దగ్గర నుంచి మనకి కాపు అది బాగానే ఉంటుందా?
ఆరు నెలల దగ్గర నుంచి వచ్చి మనకి దిగుబడి తీసుకోవచ్చు అండి. మొక్క భూములు పెట్టిన దగ్గర నుంచి ఆరు నెలల దగ్గర నుంచి నువ్వు ఆదాయం మనం ఆదాయం తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. మంచి దిగుబడి రావడానికి
సంవత్సరం వెయిట్ చేయాలండి. సంవత్సరం సంవత్సరంన్నర సంవత్సరం మినిమం సంవత్సరం పట్టింది
మినిమం సంవత్సరం పడుతుంది. సంవత్సరం దగ్గర నుంచి మంచి దిగుబడి వస్తుంది అంటారు.
దిగుబడి వచ్చి.
ఎకరాకి ఎన్ని టన్నులు వస్తుంది అంటారు?
ఎకరాకు వచ్చేసి ఇది మూడు మూడు కాపులు వచ్చిద్దండి.
మూడు కాపులు వస్తుంది.
సంవత్సరానికి మూడు కాపులు కాసిద్ది. మినిమం రైతు వచ్చి రెండు కాపులు గట్టిగా అమ్ముకోగలుగుతాడు. ఒక కాపు వచ్చేసి అన్సీజనల్ ఫ్రూట్, మన మామిడికాయ సీజన్ టైంలో వచ్చింది అనమాట. అప్పుడు రెండు కాపులు ఎకరాకు వచ్చి పది టన్నులు దిగుబడి ప్రతి కాపు తీయొచ్చండి.
ఎకరాకి పది టన్నులు.
తీయొచ్చు
అంటే సంవత్సరంలో మీకు ముప్పై టన్నులు దిగుబడి వస్తుంది.
వస్తుంది.
రేట్ ఎలా ఉంటుందండి?
రేట్ వచ్చేసి మార్కెట్ వచ్చేసి లోయెస్ట్ రేట్ పది రూపాయలండి, అంటే టన్ను పదివేలు. హైయెస్ట్ రేట్ వచ్చేసి యాభై వేలు, నలభై వేలు, నలభై రూపాయలు యాభై.
నలభై నుంచి యాభై వేలు. యావరేజ్ ఎలా ఉంటుంది?
యావరేజ్ వచ్చేసి ఇరవై రూపాయలు మార్కెటింగ్ ఎప్పుడు అమ్మగలుగుతామండి బాగా. అంటే మనం ఇప్పుడు పెరటి చెట్లు, జామ చెట్లు కాస్తాయి చూసారా మీరు ఆగస్టులో, అప్పుడు ఆ పెరట్లో ఆ జామ చెట్లు కాసే కాపులు అందరి దగ్గర తోట చెట్లు కూడా కాయలు ఉంటే ఆ టైంలోనే ఈ మార్కెట్ డౌన్ అయిపోతుంది బాగా. పది రూపాయలకి వచ్చింది పదివేలు.
ఓకే. మీకు మంచి ఏ మూడు సీజన్లో ఏ ఏ సీజన్లో మంచి రేట్ వస్తుంది మీకు?
మాకు వచ్చేసి జనవరి నుంచి మంచి రేటు ఉంటుందండి. జనవరి నుంచి వచ్చేసి మార్చి వరకు మంచి రేటు ఉంటుంది. టన్ను వచ్చి ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు మినిమం రేట్ ఉంటుంది. జనవరి టు మార్చ్ మార్చ్ సార్ ఇది మంచి మంచి రేటు. ప్లస్ మళ్ళా తొలకరు వచ్చినాక తొలకరి రాగానే June ending, July July starting, July August అమ్మిద్ది. September October బాగా లీస్ట్ రేట్ అండి, పదివేలు ఉంటుంది టన్ను అంతే. కేజీ పది రూపాయలు, ఐదు రూపాయలు కేజీ ఐదు రూపాయలు కూడా చేలో ఐదు వేలు అంటే టన్ను. కిలో ఐదు రూపాయలు కూడా కొంటారు చేలల్లో, అంటే మన పంట పొలాల్లో.
ఓకే. మీకు మార్కెటింగ్ చేసుకోవడానికి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి?
చెప్పాలంటే సార్ మనకి వీళ్ళు వ్యాపారస్తులు వచ్చి టీవీఎస్ఎల్ మీద ఒక్కొక్కరు కింటా, రెండు కింటాలు, మూడు కింటాలు బైకుల మీద అమ్మేవాళ్ళు.
బైకుల మీద అమ్మేవాళ్ళు.
ఈ రోడ్లు అంటే టౌన్లో విజయవాడ, గుంటూరు, మాది వచ్చేసి హనుమాన్పాలెం, గుంటూరు జిల్లా, కొల్లిపర మండలం. వీళ్ళు వచ్చేసి తోటల దగ్గర కొనుక్కెళ్ళటమే కానీ సరైన మార్కెటింగ్ వ్యవస్థ అయితే లేదండి. గుంటూరు, విజయవాడ అంతా నేను మేము చేసాము, వెళ్ళాము, మార్కెట్లోకి వెళ్ళాము, అమ్మాము, గుంటూరులో అమ్ముకున్నాం, విజయవాడ కూడా తిరిగాము, చూసాము, అమ్మాము.
మార్కెటింగ్ లేదు.
వాస్తవంగా సరైన మార్కెటింగ్ అయితే లేదు.
ఇప్పుడు ఎకరా అరెకరా వేసిన వాళ్ళు అయితే ఎలాగోలా బైకులు అలకో ఎలాగో అమ్ముకుంటే సరిపోద్ది. మీరు నాలుగు ఎకరాలు వేసినప్పుడు మార్కెటింగ్ సరైన వ్యవస్థ, సరైన మార్కెటింగ్ ఉంటేనే మీరు అమ్ముకోగలుగుతారు.
అవుతాం, అవునవును.
ఇప్పుడు మీరు మామూలు కాంట్రాక్టర్లకు అమ్ముకుంటారా, లేదంటే మార్కెట్కి తీసుకెళ్ళి మీరు డైరెక్ట్గా మార్కెట్లో అమ్ముకుంటారా?
మార్కెట్ కొంచెం మా మంచి మార్కెట్ ఉన్నప్పుడు ఇవి చెన్నై కూడా నడుస్తాయండి. కోయంబేడు, కేరళ వాళ్ళు, చెన్నై వాళ్ళు.
మీరే తీసుకెళ్తారా చెన్నై?
లేదండి, వాళ్ళు వస్తారు, వ్యాపారస్తులు వస్తారు, లారీ లారీలు తీసుకుని వస్తారు.
అక్కడి నుంచి వస్తారా?
మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళే ఉన్నారు, నూజివీడు ఏరియాలో ఉన్నారు వ్యాపారస్తులు, వాళ్ళు వస్తారు. వచ్చేసి మనం కూలీలను పెట్టుకోసి పక్కన గుట్ట పోస్తే వాళ్ళు కాయ గ్రేడింగ్ చేసుకొని పెద్ద కాయ మంచి కాయ మంచి కాయ పెద్ద కాయకి, మీడియం కాయ మీడియం కాయకి, ఏదైనా లైట్ మచ్చలు వచ్చితే మచ్చల కాయలకి వేరు వేరు గ్రేడింగ్ చేసి తీసుకెళ్తారు. వాళ్ళు మార్కెటింగ్ బాగా డౌన్ ఉన్నప్పుడు రారు. అప్పుడు మనకు సరైన మార్కెటింగ్ వ్యవస్థ అనేది ఇక్కడ లేదు, మన కృష్ణా గుంటూరు జిల్లాలో లేదు. ఇప్పుడు మాకు అరటిగెలలు ఉన్నాయి, రైతులు మార్కెట్ వ్యవస్థ ఉంది, ఆ మార్కెట్ దగ్గరికి తీసుకెళ్తాం. గుంటూరు విజయవాడలో ఉంది మార్కెట్, కొల్లిపర అని, గుంటూరు అని, తెనాలి అని అన్ని అన్ని పట్టణాల్లో ఉన్నాయి. అక్కడికి అన్ని కొట్లు, ఒక పది కొట్లు ఉంటాయి వ్యాపారస్తులు, అక్కడికి తీసుకెళ్ళి అమ్ముకుంటాం. రైతులు ముందు పాట పెడతారు, ఈ రేటు పాడతారు, గెల రెండు వందలు మూడు వందలు పాడతారు. నీకు రైతుకి ఇష్టమైతే ఇస్తాం, లేదంటే కనుక ఆపేసి పాట మరుసటి రోజు పెట్టుకుంటాం.
దాన్ని ఆపుకోవచ్చు.
ఇలాంటి వ్యవస్థ జాంకాయకి లేదు అమ్ముకునేకి. గుంటూరులోనేమో లాలాపేటలో మార్నింగ్ అమ్ముతారు ఐదింటప్పుడు, అక్కడ దళారీలు ఉంటారు, వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి రైతులు అయితే రైతుగా దళారీ ఇష్టం, బాక్స్ వంద రూపాయలకి అమ్ముతాడు, బాక్స్ అదే బాక్స్
ఇప్పుడు కాయ నిలబడదా ఇది? అంటే నెక్స్ట్ రోజు అమ్ముకోవడానికి మనకి ఆ ఛాన్స్ ఉండదా దీంట్లో?
ఉండదు, ఇబ్బంది ఏం లేదండి. ఇది యాక్చువల్ కాయ కోసినాక టూ డేస్ త్రీ డేస్లో మార్కెటింగ్, అంటే కాయ సేల్ అయిపోవాలి, మార్కెటింగ్ అయిపోవాలి. Two or three days
three days లో మీకు కాయ అయిపోవాలి, లేదంటే లేకపోతే షైనింగ్ సేల్స్ కూడా అయిపోవాలి.
సేల్ అయిపోవాలి. మార్కెటింగ్ ప్లస్ సేల్స్ రెండు అయిపోవాలి అయిపోవాలి కస్టమర్ కూడా అంతే.
టూ త్రీ డేస్లో అయిపోవాలి మొత్తం.
కాయ వచ్చి ఈ కాయ చెట్టు నుంచి కోసినాక ఈ కాయ సెవెంటీ
ఆపుకోవడం కుదరదు, ఎంత ఉంటే అంత మార్కెట్లో అమ్మేసుకోవడమే.
అంతే. అది
ఎలా ఉంటుందండి ఇయర్కి వచ్చేసి మీకు దిగుబడి ఎలా ఉంటుంది?
దిగుబడి వచ్చి మన బాగానే వస్తుందండి. హిల్లింగ్ మనకి ఇయర్కి వచ్చి ముప్పై టన్నులు వస్తుంది. సంవత్సరానికి ఒక ఐదు నుంచి ఆరు లక్షలు ఆదాయం వస్తుంది. ఖర్చు కూడా అంతే అయిద్దండి దీనికి, విపరీతమైన పెట్టుబడి ఉంటుంది. స్ప్రేయింగ్లు ఇవ్వాలి, టైం టు టైం స్ప్రేయింగ్లు ఇవ్వాలి.
ఇప్పుడు మీరు ఆరు లక్షలు ఆదాయం వస్తే మీకు దీంట్లో ఖర్చు ఎంత ఉంటుంది అంటారు?
ఖర్చు వచ్చి ఎకరానికి వచ్చేసి మూడు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు ఉంటుందండి.
ఖర్చు
కౌలు, పెట్టుబడి
అంటే ఒక మూడు లక్షలు ఖర్చు పోయినా మూడు లక్షలు మిగులుతుంది రైతుకి.
మూడు లక్షలు రెండు లక్షలు అనేది మినిమం ప్రాఫిట్
యావరేజ్ మీద మినిమం రెండు నుంచి మూడు లక్షలు మిగులుతుంది
అనేది ఎకరాకి మినిమం ప్రాఫిట్ ఉంటుంది. అది ఎంత అంటే ఇప్పుడు మూడు కాపుల్లో ఒక కాపు పీక్ టైంలో యాభై రూపాయలు టన్ను యాభై వేలు అమ్మినా, ఒక కాపు ఇరవై వేలు అమ్మినా, ఒక కాపు పదివేలు అమ్మినా యావరేజ్
యావరేజ్ మీద ఒక పది రూపాయలు ముప్పై రూపాయలు వేసుకోవచ్చా? అంటే మూడు సీజన్లు కలిపి పది రూపాయలు ఇరవై రూపాయలు ఉన్నా కూడా మీకు గిట్టుబాటు అవుతుంది.
పది రూపాయలు ఇరవై రూపాయలు గిట్టుబాటు అయ్యింది.
ఇరవై రూపాయలున్నా ఆరు లక్షల రూపాయలు దిగుబడి తీయచ్చు. ఇంకా పైన ఉంటే రైతు అదృష్టం, లేదంటే
అదృష్టం, అవును.
అవును అవునవును.
సరిపోతుంది. ఓకే, ఇప్పుడు దీంట్లో తెగుళ్ళు ఏమొస్తాయండి?
జామ తోటకు వచ్చి మెయిన్ సమస్య పండుగ ఒకటి, పిండి నల్లి ఒకటి అండి.
ఉమ్, ఉమ్,
ఇవే పెద్ద సమస్య. దోమ ఉంది కానీ సమస్య అది పెద్ద సమస్య ఏం కాదు.
ఉమ్,
దోమ ఇప్పుడు మార్కెట్లో దోమ మందులు చాలా రకాలు ఉన్నాయి.
ఉమ్,
ఏ దోమ మందు ఏది వేప నూనె కొట్టినా, కాన్ఫిడారు, సూపర్ కాన్ఫిడారు, అక్టారా లిక్విడ్ ఏ మందు కొట్టినా కానీ దోమ అనేది ఊరిని కంట్రోల్ అయ్యింది. మన కంట్రోల్ కానిదల్లా పిండి నల్లి, పండుగ.
ఉమ్, ఉమ్, ఉమ్,
పండుగ పిండి నల్లి వచ్చేసి మనకి ఎగ్జాక్ట్గా తొలకరి వర్షాలు వచ్చినాక June June starting June starting June June ending sorry June June ending August September October ఈ మూడు నెలలు బాగా విపరీతంగా జామ తోటలు నష్టపరిచింది.
ఉమ్, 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 ఉమ్.
ప్రతి రైతు కూడా నష్టపోయేది జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్. ఈ మూడు నెలలు.
నల్లిదోమ, తెల్ల నల్లి.
తెల్ల నల్లి, తెల్ల నల్లి అంటే పిండి నల్లి అంటాం.
ఉమ్, ఉమ్,
అది ఏమైందంటే ఈ పూత పింద మీద భూమిలో ఉంటాయండి అవి మైట్స్ అన్ని కూడా.
ఉమ్, ఉమ్,
ఎండాకాలం అన్నా సమ్మర్ టైంలో ఏప్రిల్, మే, జూన్ భూమి లోపల ఉంటాయి శిలీంధ్రాలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అవన్నీ వర్షాలు పడిన తర్వాత ఆ శిలీంధ్రాలు అవి పురుగులు అవి బయటకు వచ్చేసి చెట్టు పైకి వచ్చేస్తాయి అన్నమాట.
ఉమ్, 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 ఉమ్,
చెట్టు పైకి వచ్చేసి ఆ కాయ పూత దగ్గర పింద మీద వాటి మీద ఉన్న రసం పీలుస్తూ ఉంటాయి.
ఉమ్, ఉమ్.
ఆ రసం పీల్చడం వల్ల ఏమైందంటే ఆ కాయ మీద చిన్న చిన్న గుంటలు గుంటలు గుంటలుగా కాయ చూస్తాకి గగ్గురులాగా వచ్చేస్తుంది అనమాట.
గగ్గురులాగా వస్తుంది. ఉమ్,
అప్పుడు మనం మార్కెటింగ్ చేసుకునే వ్యాపారస్తుడిది తీసుకెళ్ళి ఆ కాయ మనం మార్కెటింగ్ చేయాలన్నా చేయలేము, ఆ కాయ వేస్ట్ అయిపోద్ది.
కొండు. ఉమ్, దానికి ఏం మందులు వాడతారు మీరు?
దానికి వచ్చేసి డాంటాస్ ఇన్ మార్కెట్లో ఒక మందు దొరుకుతుందండి.
ఉమ్,
డాంటాస్ ప్రజెంట్ అయితే ఇప్పుడు వరకు అది బాగా ఎక్సలెంట్గా పనిచేస్తుంది.
ఉమ్,
డాంటాస్ మొదలు దానికి ఏం చేస్తామంటే రెండు వందల లీటర్ల డ్రమ్లో డాంటాస్ వచ్చేసి పావు కేజీ డబ్బానే, గ్రామ్స్ టూ ఫిఫ్టీ గ్రామ్స్, ఎకరానికి వచ్చేసి మూడు డబ్బాలు అంటే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్, ముప్పావు కేజీ.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒక రెండు వందల లీటర్ల డ్రమ్ము తీసుకొని ఒక్కొక్క డబ్బా రెండు వందల లీటర్ల డ్రమ్ములో నీళ్ళల్లో కలిపి చెట్టుకి ఒక అర లీటర్ నీళ్ళు చొప్పున పోసుకుంటూ వెళ్తాం అన్నమాట.
అంటే మూడు డ్రమ్ముల్లో వాటర్ కలుపుతారు. మూడు టూ ఫిఫ్టీలు సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ కలిపి మొదల్లో మొదల్లో పోస్తారు.
మూడు డబ్బాలు వేస్తాం, చెట్టు మొదల్లో పోస్తాం, ఒక ఎకరాకి పోస్తాం.
ఉమ్, స్ప్రే చే
లేదంటే స్ప్రేయింగ్ అంటే ఒక డబ్బా టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఒక డబ్బా స్ప్రే చేసాం అనుకోండి సార్, దాని పనితనం వచ్చేసి ఫిఫ్టీన్ డేస్, ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ వస్తాయి.
ఉమ్, ఉమ్,
ఇలా మొదల్లో పోయటం వల్ల మీకు మినిమం వన్ మంత్ నుంచి forty five days, one and half month వరకు అప్పుడు ఆ శిలీంధ్రాలు భూమిలో నుంచి బయటకు వచ్చి చెట్టు పైకి వెళ్ళి రసం పీల్చినా ఏమంటే స్పాట్ విత్ ఇన్ స్పాట్ చనిపోతాయి అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
మళ్ళీ తక్కువ ఖర్చులు అనుకోండి సార్, వేప నూనె కొట్టుకుంటాం, వేప నూనె ప్రతి స్ప్రేలో షాంపూలు, కుంకుడిగాయ నీళ్ళు ఇవి కూడా కొడతాం.
ఉమ్. ఇవి కూడా కొడతారా? షాంపూలు కూడా? ఆ.
షాంపూ ప్రతి స్ప్రేలో కూడా ఇప్పుడు మనం ఈ దోమకి షాంపూ నీళ్ళు కూడా కొట్టడం వల్ల అది పిండి నల్లి అది పైన తెల్లగా ఒక పొరల్లే ఉంటుంది సార్, దాని మీద పురుగు పైన.
షాంపూ ఎందుకు? ఉమ్, ఉమ్, ఉమ్,
అది ఆ షాంపూ నీళ్ళు కొడితే ఆ నురగ కూడా అది స్పాట్లో చనిపోద్ది.
ఉమ్, ఉమ్, ఉమ్.
షాంపూలు కూడా ప్రతి స్ప్రేలో ఎక్కువ వాడతాం, షాంపూలు, కుంకుడుకాయ నీళ్ళు.
ఓకే. మీకు అది ఆ, మొదల్లో పోయటం మూలంగా పైకి అది ఇంకా ఆ, అది రాదు కాబట్టి మీకు ఇబ్బంది ఉండదు కొన్నాళ్ళ పాటు.
రాదు రాదు మ్యాక్సిమం రాదు వన్ మంత్.
ఉమ్, ఉమ్. ఇంకేం తెగుళ్ళు వస్తాయండి దీంట్లో?
ఎక్కువ దీంట్లో వచ్చేసి మనకి పొండేకి చెప్పే కదా సమస్య, పొండేకి వచ్చేసి కవర్లు కొడతాము, ట్రాప్స్ పెడతాం.
ఉమ్, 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 ఉమ్,
దాంట్లో లూరు ఉంటుంది అనమాట, బుట్టలు ఉంటాయి, లింగాకర్షక బుట్టలు లాంటి అంటాం అనమాట వాటిని. వాటిని ట్రాపర్స్ పెడతాం. దాంట్లో లూరు ఉంటుంది, చిన్న బిస్కెట్ వెళ్ళే ఉంటుంది, కరెక్ట్గా one one and half inch ఉంటుంది బిస్కెట్, లోపల ఉంటుంది అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాని చుట్టూ హోల్స్ ఉంటాయి.
ఉమ్,
ఆ హోల్స్ లో గుండా ఈ పొండేకి చేలోకి వచ్చినప్పుడు ఆ స్మెల్ కి అది ఆకర్షించింది.
ఉమ్, ఉమ్,
దాంట్లో ఆ స్మెల్కి వెళ్ళేసి బుట్టలోకి వెళ్ళింది. వెళ్ళంగానే ఆ బిస్కెట్ ఉంటది కదా లూరు, ఆ లూరు కెమికల్ పవర్ అది చనిపోయి లోపల పడిపోతుంది, లోపల ఉండిపోతాయి అన్నమాట.
ఉమ్, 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 ఉమ్. ఓకే,
అవి వచ్చి ఎకరాకు వచ్చి మినిమం ఒక వంద పెట్టుకోవాలండి.
ఎకరాకు వంద బుట్టలు పెట్టాలి.
మార్కెట్లో అనేది బయటకి వచ్చి బుట్ట వచ్చేసి నూట యాభై రూపాయలు, లూరు యాభై రూపాయలు, బుట్ట కలిపి వంద నుంచి నూట యాభై రూపాయలు రకరకాల కంపెనీలు బట్టి అమ్ముతున్నారు.
ఎంత ఉంటుంది బుట్ట? ఎంత ఉంటుంది అది? ఉమ్,
అమెజాన్ వీటిలో అయితే చుక్కి చుక్కి అని దొరుకుతున్నాయి.
ఉమ్,
అవి వచ్చి వంద బుట్టలు వచ్చేసి నాలుగు వేల ఎనిమిది వందలు అలా నాలుగు వేల ఐదు వందలు నలభై ఐదు రూపాయలు పడిద్ది.
ఉమ్, ఉమ్. ఏది బాగుంటుంది అంటారు?
బయట ఎలా పనిచేస్తాయో అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో ఏవో సేమ్ అలా పనిచేస్తాయి.
సే- సేమ్ అంతే పని చేస్తుంది. ఉమ్,
లేదు మనం కవర్ కట్టుకోవాలంటే ఖర్చుతో కూడుకున్న పని.
ఉమ్,
ఎకరాకు వచ్చి యాభై వేల నుంచి ఇరవై ముప్పై వేల నుంచి యాభై వేలు అవుతాయి పర్ ఎకరా.
ఉమ్.
కవర్ కొట్టుకుంటే ఇంకా ఎక్సలెంట్ అనమాట. మనకు దోమపోటు ఉండదు. ఆ ఈ పిండి నల్లి సమస్య కూడా కొంత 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 పిండి నల్లి సమస్య కవర్ కొట్టడం వల్ల కొంత అనమాట, దాని పనితనం కొంత ఆగిద్ది.
ఈ పొండేగ బొండేగ ఇవన్నీ ఆగుతాయి కవరు కట్టడం వల్ల.
పొండేగ పొండేగ వల్ల సమస్య ఏంటంటే మనకి పొండేగ వచ్చి కాయ మీద కరెక్ట్గా కాయ ఈ సైజు ఉన్నప్పుడు వాలిద్దండి, నిమ్మకాయ సైజు ఉన్నప్పుడు వాలిద్ది.
ఉమ్, ఉమ్,
అది మన కాయ పక్వానికి వచ్చేసరికి కాయ లోపల పురుగులు ఉంటాయి,
ఉమ్, ఉమ్,
పురుగులు తయారవుతాయి.
ఉమ్, ఉమ్.
అది అలా పొండే కుట్టినప్పుడు దాంట్లో దాని లార్వా తయారయ్యిద్ది అనమాట, ఇది దిగిపోద్ది.
దాంట్లో దిగిపోద్ది. ఉమ్, ఉమ్.
దాంట్లో దాని లార్వా తయారయ్యి పురుగులు వచ్చేస్తాయి.
పురుగులు వచ్చేస్తాయి. ఇప్పుడు దానికన్నా కూడా కవర్ కట్టుకుంటే ఆ ఇబ్బందులు ఏమి ఉండవుగా.
ఉండవు. కవర్ కట్టుకుంటే ఖర్చు అనే కానీ ఎక్స్పెన్సివ్, బాగా ఎక్స్పెన్సివ్. ఇప్పుడు మూడు మూడు కాపులు కాస్తాయి, మూడు మార్కెటింగ్ వస్తుంది సార్.
మార్కెట్లో కూడా మంచి రేట్ వస్తుంది అనుకుంటా కదా.
మామూలుగా ఈ లింగాకర్షక బుట్టలు పెట్టి ఇలా చేసిన కాయకిను కవర్ కట్టిన కాయకి షైనింగ్ వస్తుంది, వైట్ వచ్చింది కాయ.
ఉమ్,
మార్కెట్లో వెళ్ళి కాయ మామూలుగా పెట్టంగానే నిగనిగ వైట్గా బాగుంటది కాయ.
ఉమ్, ఉమ్,
మార్కెటింగ్ కూడా మామూలుగా ఇది ఇరవై వేలు ఉంటే టన్ను, అది ముప్పై వేలు ఇస్తాడు వ్యాపారస్తుడు,
ఉమ్, ఉమ్. రేటు కూడా మంచిది ఇది వస్తుంది.
వస్తుంది, బాగుంటది.
ఉమ్, ఓకే. నెమటోడ్ తెగులు వస్తుంది ఎక్కువ జామ తోటలో.
అవునవును
నెమటోడ్ వచ్చి ఏరు వ్యవస్థ కుళ్ళిపోయి ఎండిపోద్ది, చెట్టు అంతా ఎండిపోద్ది.
అవును, నెమటోడ్స్ వస్తాయి. అవును
ఆ, అలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా చూసారా మీరు?
చూసాం సార్. వీటికి వచ్చేసి మేము ఇంతవరకు అయితే సేంద్రీయ పద్ధతిలో వేప పిండి ప్రతి సంవత్సరం కూడా ఎకరాకు వచ్చి ఒక ఇరవై బ్యాగులు వేప పిండి వాడుతూ ఉంటాము. వేలం ప్రైమ్ అని ఉంది సార్, వేలం ప్రైమ్ అని అది స్ప్రే చేస్తున్నారు కొంతమంది రైతులు, అది
ఉమ్, ఉమ్, ఉమ్. అది వేలం ప్రైమ్ బాగానే పనిచేస్తుంది మీకు.
పనిచేస్తుందండి.
చేస్తుంది. వేలం ప్రైమ్ కొడతారు. ప్లస్ వేపపిండి మట్టుకు ఎవ్రీ ఇయర్ పడితే నిమిషం కొంత కంట్రోల్ అవుతుంది.
ఓకే, డ్రిప్పులు వేసారు కదా మీరు, డ్రిప్పులు వేసిన దానికి మామూలుగా సాగు చేసే వాళ్ళకి తేడా ఏ- ఏముంటుంది మీకు?
అవును, డ్రిప్ ఇరిగేషన్ వల్ల సార్ మనకు ఫస్ట్ కలుపు కంట్రోల్ అయింది.
ఉమ్, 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 ఉమ్,
మొక్క వేయగానే డ్రిప్ వేసుకుంటే ఇరిగేషన్ అనేది మన గవర్నమెంట్ సబ్సిడీలు ఇస్తున్నాయి, ఇరవై వేలు ఐదు ఎకరాకి పెట్టేసుకుంటే డ్రిప్లో మీరు పూత పిందకి పడటానికి కావాల్సినటువంటి పోషకాలు ఇవ్వచ్చు, సూక్ష్మ పోషకాలు.
ఉమ్,
మనం పూత పింద పడటానికి బోరాను, జింక్, మెగ్నీషియం ఇలాంటివి చాలా అవసరాలు ఉంటాయి.
ఉమ్, ఉమ్.
ఇవన్నీ ఇచ్చుకోవచ్చు, ఫెర్టిలైజర్స్ ఇచ్చుకోవచ్చు, వాటర్ సాయిబుల్ ఇచ్చుకోవచ్చు, కలుపు కంట్రోల్ అయ్యిద్ది, మనకు చాలా కలిసి వచ్చింది.
మీకు
లాంగ్ టర్మ్ Crop కాబట్టి ఇది ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది కాబట్టి
వేస్ట్ గా భూమి మీద చల్లకుండా డైరెక్ట్ గా మీకు సెట్కి వెళ్తుంది.
చెట్టు చెట్టు తీసుకుంటుంది, మొక్క తీసుకుంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనం ఇది ఏదో సిక్స్ మంత్స్ Crop లేకపోతే ఫోర్ వన్ ఇయర్ Crop కాదు, ఇది long term five years ten years వరకు ఉంటుంది తోటలు.
ఉమ్,
లాంగ్ టర్మ్ Crop కాబట్టి మీరు ఒకసారి డ్రిప్ ఇరిగేషన్ సెట్ చేసుకుని పంటలు వేసుకుంటే వేస్ట్ చేయ మీరు అన్నట్టు వేస్ట్ అవ్వదు, ఏది కూడా ఫెర్టిలైజర్ వేస్ట్ అవ్వదు, కలుపు కంట్రోల్ అయ్యిద్ది, మన కూలీలు తక్కువ ఖర్చు అవుద్ది, బాగుంటుంది.
ఉమ్, ఉమ్. పూత రావడానికి ఏమైనా మందులు కొడతారా మీరు?
పూత రావడానికి సార్ ప్రతి క్రాప్కి కూడా ప్రూనింగ్ చేయాలి.
ఉమ్,
ప్రతి Crop మూడు క్రాప్లు వస్తాయి, మూడు Crop ప్రూనింగ్ చేయాలి. ప్రూనింగ్ చేయండి మేము మన పూత పింద రాదు.
ఉమ్,
ఇప్పుడు కాయ కటింగ్ తీసుకుంటాం, చెట్టున ఎయిటీ పర్సెంట్ కాయ కటింగ్ అయిపోయింది, చెట్టున ఎయిటీ పర్సెంట్ తీసేసుకున్నాం, రెండు వందల కాయలు ఉన్నాయి, నూట యాభై కాయలు కోసేసాం, ఇంకా ముప్పై నలభై కాయలు ఉన్నాయి కటింగ్ పెట్టేస్తాం,
ఉమ్, ఉమ్. మొత్తం క్లీన్ చేస్తారు. ఆ,
ప్రూనింగ్ చేసేస్తాం. ఆడాలకి కత్తెరలు ఇస్తాం, వాళ్ళు కత్తెరలు ఇచ్చేసి కట్ చేసేసేస్తారు.
ఉమ్, ఉమ్.
చేసేసి చేసేసినాక నెల పదిహేను రోజులు ఎగ్జాక్ట్ ఫార్టీ ఫైవ్ డేస్కి పూత కింద వచ్చింది.
కట్ చేసిన తర్వాత. ఉమ్, ఉమ్,
ఫార్టీ ఫైవ్ డేస్కి ఎగ్జాక్ట్గా తొంభై రోజులకి కాయ తయారైంది. అంటే నాలుగు నెలల పది రోజులకి వచ్చేసి మనకి దిగుబడి వచ్చేసింది.
ఉమ్. ఓకే, అది ఎన్నాళ్ళు తీసుకోవచ్చండి వచ్చి- ఒకసారి కాపు స్టార్ట్ అయిన తర్వాత?
స్టార్ట్ అయినాక అంటే కాయ మన కాయ పడ్డదాన్ని బట్టి కాయ స్టార్ట్ అయినాక ఒక నెలలో కటింగ్ అయిపోయింది.
నెల రోజులు డైలీ వస్తుందండి?
డైలీ దిగుతాయి. కాయ స్టార్ట్ అయినాక ఒక ఎకరం తోట అయినా రెండు ఎకరాల తోట అయినా కంటిన్యూషన్ అండి, ఇంకా డైలీ దిగుతాయి.
ఉమ్, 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 ఉమ్,
ఇరవై బాక్సులు మాట ఉంటే ఇరవై బాక్సులు వస్తాం. వ్యాపారస్తుడు ఇప్పుడు సపోజ్ ఒక ఆయన వచ్చాడు, చిన్న వ్యాపారస్తుడు, పది బాక్సులు కావాలి.
ఉమ్, ఉమ్,
పెద్ద వ్యాపారస్తుడు ఇప్పుడు కోయంబేడు ఎత్తేవాళ్ళు, కేరళ ఎత్తేవాళ్ళు ఉంటారు, వాళ్ళకి రెండు వందల బాక్సులు కావాలి, వాంటింగ్ ఉంటుంది, లారీ లారీ వేసుకుని వస్తారు, రెండు వందల బాక్సులు వస్తాం, ఇరవై బాక్సులు వస్తాం, ముప్పై బాక్సులు వస్తాం.
ఉమ్, ఉమ్.
అవి తయారు తయారైంది తయారు కూలీలు పెట్టి కోసి ఇచ్చేస్తాం.
అవసరాన్ని బట్టి ఆ, చే- చేసేస్తారు.
అవును
ఎక్కువ ఉన్నప్పుడు పై మార్కెట్లు వేసుకుంటారు.
అవును, కోయంబేడులో మంచి మార్కెటింగ్ అండి.
ఉమ్, ఉమ్,
అక్కడ బాగా ఎక్కువ షాపులు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
అక్కడ మనం వెయ్యి బాక్సులు తీసుకెళ్ళిన ఒక రైతు ఆ రోజుకి ఆ రోజు సేల్ చేసి మాకు అమౌంట్ ఇచ్చేస్తారు,
ఉమ్. సేల్ చేసుకోవచ్చు. ఓకే, అమౌంట్ కూడా స్పాట్లోనే ఇస్తారా?
స్పాట్లో ఇచ్చేస్తారు. అక్కడ ఏం లేదు.
ఉమ్, అదేం ప్రాబ్లం లేదు. ఉమ్.
కాకపోతే అక్కడ దాకా వెళ్ళాలంటే మనకి ఇక్కడ మార్కెటింగ్ గుంటూరు విజయవాడ లేదు.
ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అవుతుందేమో కదా, అవదా?
ట్రాన్స్పోర్ట్ ఏం సార్, రెండు వందలు బాక్సులు పెట్టినప్పుడు ఇప్పుడు ఆటోలు ఉన్నాయి కదా, ఆటోలు వెళ్ళిపోతాయి.
ఉమ్. ఆటోలో రెండు వందల బాక్స్ వెళ్ళిపోద్దా?
ఇప్పుడు మే ఇప్పుడు అశోక్ లేలాండ్ ఈ మెగా దోస్తులు ఇవి వచ్చినాయి కదా మినీ లారీ లాగా, వాటిలో వెళ్ళిపోతాయి రెండు వందల బాక్సులు
ఉమ్, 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 ఉమ్. ఒకవేళ బాడీకి పెట్టుకున్నా కూడా ఎక్కువ సేలు ఒకేసారి చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
కిరాయి ఎక్కువే అవ్వదు ట్రాన్స్పోర్ట్కి.
ఉమ్, ఇంకేమండి దీంట్లో ఇంకేం చూసారు మీరు ఇబ్బందులు, రైతులకి ఇబ్బందులు కలిగే ఏమన్నా చూసారా మీరు?
పది పది దీనికి వచ్చి పిండి నెల్లు ఒకటి చూసుకోవాలి సార్, దోమ ఒకటి చూసుకోవాలి. ఎప్పుడన్నా కాయ వచ్చినప్పుడు ఎప్పుడన్నా ఈ పురుగులు వస్తాయి, బొచ్చు, ఈ ఏ పురుగులు, బొచ్చు పురుగు అంటాం మేము ఇక్కడ వాడుకలో. ఆ పురుగులు వచ్చి కాయ మీద గోకుతూ ఉంటాయి. వాటికి మలాతీనో, సో మోనోక్రోటోఫాస్, ప్రొక్లైనర్, ఏదో ఏ మందు కొట్టినా కానీ పోతుంది. ప్రతి స్ప్రేయింగ్లో వేప నూనె, షాంపూలు, కుంకుడుకాయ నీళ్ళు. షాంపూలు కుంకుడుకాయ నీళ్ళు వచ్చేసి మనకి జూన్ నుంచి జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఆ నాలుగు నెలలు ఎక్కువ వాడుకుంటే సరిపోద్ది. ఇవి చూ అవి చూసి టయాన్ని బట్టి అంటే ఇది ఏ కొన్ని నెలలు ఉంటాయి. కొన్ని నెలలు ఇప్పుడు మేము చెప్పినట్టు కొన్ని నెలల్లోనేమో పిండి నెల్లి సమస్య, పూత పింద వచ్చి కాయ తయారైనాకేమో దోమ సమస్య, ఈ పురుగు ఇది బొచ్చు పురుగు వచ్చింది, అది కాయని గోకుతూ ఉంటది. తర్వాత కాయ తయారవుతా చిన్న కుంకిడికాయ సైజు నుంచి నిమ్మకాయ సైజుకి వెళ్ళినాక పొండేగ సమస్య. ఇది చూసి ఏ టయానికి కావాల్సిన మందులు ఆ టైం కొట్టుకోవడానికి. పొండెక్కి పొండెక్కి స్ప్రేయింగ్లు వచ్చేసి పెండాలు కొడతారు సార్. అది ఎక్కువ వేయకూడదు, డోసేజ్ కూడా తక్కువ
తక్కువ వేసి పెండాలు కొడతారు. దాని పని చేస్తుందా?
ఎకరానికి పావు లీటర్ చాలు అసలు.
ఓకే. ఇప్పుడు రైతులు జామ తోట ఎవరైనా వేసుకుందాం అనుకున్నారు అనుకోండి, మీరు ఎలాంటి సలహా ఇస్తారు వాళ్ళకి?
జామ తోట వేసుకునే రైతులు
అంటే సీడ్ ఎలాంటి సీడ్ తీసుకుంటే బాగుండిద్ది అంటారు? దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఒకసారి మన రైతులకు చెప్తే.
అయితే వాస్తవంగా సార్ మేము ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వేసాం. ఇవి ఆటుపోట్లు వచ్చినప్పుడు, మార్కెటింగ్ ఆటుపోట్లు వచ్చినప్పుడు టూ ఇన్ వన్ మనకు వచ్చాయి. టూ ఇన్ వన్ అంటే ఇవి తినే purpose only. Taiwan pink, Allahabad Safeda అనేవి వైట్ ఉండేవి, ఓన్లీ మా మనం తినేకే పనికి వస్తాయి. టూ ఇన్ వన్ పర్పస్ ఇవి ఉన్నాయి. ఇప్పుడు వెరైటీస్ రీసెంట్గా వచ్చినాయి, వన్ ఇయర్ నుంచి మార్కెట్లో టూ ఇయర్స్ నుంచి వచ్చినాయి. అవి టూ ఇన్ వన్ అంటే ఏంటంటే మనం మార్కెట్ ఆటుపోట్లు సమస్య ఎదుర్కొంటున్నప్పుడు కేజీ ఐదు రూపాయలు చేలో అడుగుతున్నప్పుడు, ఆ రోజు కేజీ ఐదు రూపాయలు అడిగేటప్పుడు వ్యాపారస్తులు కూడా కొంటాకు రారు.
అవును.
ఆ టైంలో ఏం చేయాలంటే రైతులు టూ ఇన్ వన్ పనికి వచ్చే వెరైటీస్ వచ్చినాయి. అంటే అవి ఏం చేస్తారంటే పల్పు తీస్తారు. ఈ జ్యూస్ ఇప్పుడు విజయవాడలో ఉన్నాయి.
ఓకే.
ఇదివరకు అయితే మనం మద్రాసు కంపల్సరీ మద్రాసు తోలేవాళ్ళు వ్యాపారస్తులు.
అవును అవును.
అవి ఇప్పుడు విజయవాడలో కూడా పెట్టారు, గుంటూరులో కూడా పెట్టారు ఫ్యాక్టరీస్. వాటి నుంచి పలుపు తీస్తారు. మనం రైతు ఏముంది, కూలీ కూలీని పెట్టుకొని ఒక ఆటోలో కోసుకెళ్ళిపోతే మూడు టన్నులు నాలుగు టన్నులు కాయ కోసుకెళ్ళిపోతే వాళ్ళు కిలో ఇక్కడ మా కిలో ఐదు రూపాయలు ఉన్నాయి, అక్కడికి వెళ్తే పది రూపాయలు ఇస్తారు, టన్ను పదివేలు ఇస్తారు.
ఓకే.
అలా టూ ఇన్ పర్పస్ పోయి కాయ వేస్ట్ పోదు.
అలాంటి విత్తనం వేసుకుంటే
అలాంటి విత్తనాలు ఉన్నాయి. నేను నెక్స్ట్ కూడా ఇప్పుడు మనకు నాలుగు ఎకరాలు ఉంది, ఇంకా నెక్స్ట్ అయిపోయేది కూడా అలా టూ ఇన్ వన్ పర్పస్ పనికి వచ్చే సీడే వేసుకుంటాం.
ఓకే. ఇదండి మన సుధాకర్ గారు చెప్తుంది ఏంటంటే రైతులకి మామూలుగా ఈయన తైవాన్ పింక్ వేశారు, ఇదైతే మార్కెట్ లో ప్రస్తుతం అయితే ఈయనకి బాగానే ఉందని చెప్తున్నారు. ఇప్పుడైతే కొత్త variety two in one variety వచ్చిందని చెప్తున్నారు. మార్కెట్ లో కొంచెం ఒడిదుడుకులు ఉన్నప్పటికీ ఆ, అవసరమైనప్పుడు దానికి పల్పు తీసుకోవడానికి, ఆ, జ్యూసులకి దానికి పెట్టుకోవడానికి కూడా అది మంచి అనువుగా ఉందని చెప్తున్నారు రైతులకి. ఇంకా రైతులు వేసుకుంటే దాదాపుగా దీంట్లో ఎకరాకి ఆరు లక్షల రూపాయలు ఆదాయం వచ్చిందని చెప్తున్నారు. ఆరు లక్షల్లో రెండు నుంచి మూడు లక్షల రూపాయలు ఖర్చులు పోయినా కూడా రైతుకి మూడు లక్షల నుంచి రెండు లక్షలు, ఎంత తక్కువ వేసుకున్నా కూడా రెండు లక్షల రూపాయల ఆదాయం తీసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇప్పటి వరకు మన rythunestham family channel subscribe చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. ఇదండి, ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
నమస్కారం అండి.